ఆ రోజు కేసీఆర్ కొంత హోప్ తెచ్చాడు తెలంగాణలో. పదేళ్ల కేసీఆర్ పరిపాలనలో జరిగిన మార్పు ఏంటంటే తెలంగాణలో తెలంగాణ ప్రజలకు మా జీవితాలు బాగుపడతాయనే ఒక ఆశ వచ్చింది. First time hope. పదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ ప్రజల జీవితాల్లో ఒక నిస్తేజం, నిశ్శబ్దం, నిరాశ రాజ్యం వెళ్తున్నాయి. ఆత్మహత్యలు, సమస్యలు, అణచివేతలు, వీటన్నిటి మధ్య ఉన్న తెలంగాణలో కేసీఆర్ వచ్చిన తర్వాత జీవన ప్రమాణాలు పెరగటం, జీవితాలు మారటం, రియల్ ఎస్టేట్ ఏజెంట్ల దగ్గర నుంచి రియల్ ఎస్టేట్లు పనిచేసుకునే వాళ్ళ దగ్గర నుంచి రైతుల దాకా అందరి జీవితాల్లో ఒక వెలుగు కనపడటం అనేది చూశారు. కేసీఆర్ని వ్యతిరేకించిన వాళ్ళ జీవితాలు కూడా బాగుపడ్డాయి. అయినా కానీ వాళ్ళ పరిస్థితులు ఆర్థికంగా ఇక్కడ మారటం వల్ల. మరి ఇంత చూసిన తర్వాత వాళ్ళకి ఏమనిపించిందంటే మారతాయి కదా జీవితాలు, మనకు కూడా ఒక ఆశ ఉందని. ఆ ఆశకి అత్యాశ చూపించాడు రేవంత్ రెడ్డి, లేకపోతే కేసీ కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ ఇచ్చిన దానికంటే అది ఎక్కువ ఇస్తా, ఇది ఎక్కువ ఇస్తా, రైతు బంధు పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇస్తా, మహాలక్ష్మి ఇస్తా, రెండు వేల ఐదు వందలు ఇస్తా, ఉచిత బస్సు చేశాడు సార్, అది వేరే విషయం. ఇట్లా ఎన్ని వాగ్దానాలు, దళిత బంధు, ఇట్లా కేసీఆర్ చెప్పిన దానికి కాస్త పెంచడం, చెప్పటం, ఇంకాస్త బాగా పెంచి చెప్పాడు. ఇది దురాశకి దారితీసింది తెలంగాణ ప్రజానీకంలో. ఆ ఆశ అనేది ఎప్పుడు మొదలైందో అది దురాశకి దారితీసే పరిస్థితులు ఆ ఎరా పడింది వాళ్ళకి, దానివల్ల నష్టపోయారు. అయినా ఎంతకాలం ఉంటారు అలా? మనం తప్పు చేసామని తెలంగాణ ప్రజలు స్పష్టంగా కొంతమంది మాట్లాడటం అంటే ప్రజలకి భేషజాలు ఉండవు సార్, తప్పు చేసినప్పుడు మేము పొరపాటు పడ్డామని చెప్పగలరు.